కృష్ణుని భావము వినరండి, శ్రీకృష్ణుని భావము కనరండి. కృష్ణుని భావము విని కనినను మీ జనన మరణములు తొలగండి. కృష్ణుని భావము వినరండి, శ్రీకృష్ణుని భావము గనరండి. కృష్ణుని భావము విని కనినను మీ జనన మరణములు తొలగండి. దేహమే శాశ్వతమనెనండి, ఆ దేహిని ఆత్మగా కనరండి. దేహముపై అభిమానము నుంచి రాకడ పోకడ దేహి చేయునను. శాశ్వతమేదో తెలియండి, ఈ అశాశ్వతములో వదలండి. ద్వంద్వముగా కనిపించు దీనికి రాకడ పోకడ కలదని తెలిపెను. సర్వము తానే అనెనండి, ఆ సర్వమునందున తానండి. వచ్చుపోవు సర్వస్వమునందున తిరుగులాడునది అది అని తెలిపిన. అన్నియు నేనై ఆపై నుండగా వచ్చుపోవునది నేనై ఉండగా నేనుగానిది నేను లేనిది సందున నీదై పోయెనదేమనే. కృష్ణుని భావము వినరండి, శ్రీకృష్ణుని భావము గనరండి. కృష్ణుని భావము విని కనినను మీ జనన మరణములు తొలగండి. ధర్మమునాదని కర్మమునాదని ధర్మ కర్మ నిర్దేశమునాదని ధర్మ కర్మల బంధము చూపియు కామ్యరహితమౌ కర్మను చూపిన. నాది నేనను తెలివియందున గుణవాసనలవి ఇమిడియున్నవని గుణాతీతమౌ దానిని తెలిపిన గుణవాసనలా గుర్తుపోవుననే. వాసనరహితంబైన దానిచే వాసనలంటని దాని చూడమని వాసము వాసన లేనిదది అని వాసికెక్కినది చూసే పారుననే.
కృష్ణుని భావము వినరండి, శ్రీకృష్ణుని భావము గనరండి. కృష్ణుని భావము విని కనినను మీ జనన మరణములు తొలగండి. విశ్వము తానని విర్రవీగెను, విశ్వమంతయు తానని మురిసెను. గడప దాటి తా బయట చూడగా బట్ట బయట తన కునికి లేదనెను. కలలో వచ్చెను కలలో పోయెను, గురుతు జాడ ఇక లేకపోయెను. రాజయోగి గురు సజ్ఞతో తెలిపిన సాందీపు సద్గురు రాజయోగమనెనే. కృష్ణుని భావము వినరండి, శ్రీకృష్ణుని భావము గనరండి. కృష్ణుని భావము విని కనినను మీ జనన మరణములు తొలగండి. కృష్ణుని భావము విని కనినను మీ జనన మరణములు తొలగండి. మీ జనన మరణములు తొలగండి.
జై శ్రీ సద్గురు ప్రభు మహారాజ్ की జై.